నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా పోలీస్ అధికారులు కువైట్లోని ఆల్ కిరాన్ ప్రాంతంలో రెస్క్యూ పోలీస్ జనరల్ డిపార్ట్మెంటు సమగ్ర భద్రత మరియు ట్రాఫిక్ తనిఖీలు నిర్వహించింది. అలాగే ఈ యొక్క తనిఖీలలో భాగంగా 2 మాదక ద్రవ్యాల కేసులు మరియు 12 వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. దొంగలించబడిన ఒక మోటార్ సైకిల్ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు సంబంధించిన 6 ప్రవాసులను అరెస్టు చేయగా 5 వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేసి అలాగే 9 మంది పరారీ కేసులో ఉన్న ప్రవాసులను అరెస్టు చేశారు. అలాగే ఎటువంటి గుర్తింపు కార్డులు లేని, అకామా కానీ పాస్పోర్టు కానీ బతాకా కానీ ఏమీ లేని వివిధ దేశాలకు సంబంధించిన 7 ప్రవాసులను అదుపులోకి తీసుకొని 349 మందికి వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పేసి భద్రతను బలోపేతం చేయడానికి మరియు ప్రజా క్రమశిక్షను నిర్ధారించడానికి వివిధ ప్రాంతాలలో ఇటువంటి తనిఖీలు కొనసాగించాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ధృవీకరించింది. మరి మీ యొక్క ప్రాంతాలలో, మీ యొక్క ఏరియాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయో లేదో కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. చట్టవిరుద్ధంగా కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులను లక్ష్యం చేసుకొని ఈ యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.